Welcome to BJ vlogs. Subscribe button మీద టచ్ చేయండి. తర్వాత bell symbol all notification tap చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. క్లాత్ని ఫస్ట్ ఐరన్ చేసుకోవాలి. చూడండి, ఇది ఆది బ్లౌజు, ఫ్రంట్ హుక్స్ ఇచ్చారు. ఇప్పుడు మనం కట్ చేసేది బ్యాక్ హుక్. క్లాత్స్ రెండు ఈక్వల్గా ఉండాలని ఫస్ట్ స్కేల్తో మనం ఒక మార్క్ చేసుకున్నాము పావించ్కి. తర్వాత ఖర్చు కోసం ఒక పావించ్ ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాము. కొత్తగా ఉన్న వాళ్ళైతే కనుక హాఫ్ ఇంచ్ పెట్టుకోండి. దీన్ని స్ట్రైట్ లైన్ చేసుకోండి. ఇప్పుడు మన ఓల్డ్ బ్లౌజ్ యొక్క మెజర్మెంట్ చూద్దాము. ఫస్ట్ లెంత్ వచ్చేసి 11.5 ఉంది. మనం కూడా 11.5ని మార్క్ చేసుకుందాము. మనం ఖర్చుకు పెట్టాం కదా, అక్కడ నుంచి 11.5. సో పై వైపున ఖర్చు కోసం భుజాల దగ్గర మనం ఒక పావించ్ మార్క్ చేసుకోండి, లేదంటే హాఫ్ ఇంచ్ కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే. అటువైపు కూడా సేమ్ మెజర్మెంట్ చేసుకోవాలండి. 11.5 ఒరిజినల్ ఖర్చు, పావించు ఎక్స్ట్రా లేదా హాఫ్ ఇంచు. ఇది మన ఒరిజినల్ బ్లౌజ్ యొక్క లెంత్. ఇప్పుడు ఈ రెండు గీతల్ని మనం స్ట్రైట్ లైన్ చేసుకుందాము. ఇప్పుడు ఆది బ్లౌజ్ యొక్క నడుము ఎంత ఉందో కొలుచుకోవాలి ఫస్ట్. మనం ఎప్పుడైనా సరే ఆది బ్లౌజ్ యొక్క నడుమును కొలిచేటప్పుడు ఉక్స్ పట్టి నుంచి కొలవాలి, కాజా పట్టిని వదిలేయాలి. సో కాజా పట్టి ఎక్స్ట్రాగా ఉంటుంది, అప్పుడైతే మనకు కరెక్ట్గా వస్తుంది నడుము లెంత్. సో నాకైతే ఈ బ్లౌజ్ యొక్క నడుము లెంత్ వచ్చేసి 24.5 అంటే 24.5 వచ్చింది. దీన్ని 4 భాగాలుగా చేయాలి. చూడండి, టేప్ని 24.5 దగ్గర పెట్టేసి దాన్ని ఆఫ్ చేసి మరి ఆఫ్ ఎంత వస్తుందో అందులో ఆఫ్ చేయాలి. సో నాకు 6.3 అంటే 6.3 వచ్చింది నాకు నడుము 4 భాగాలుగా చేస్తే. ఇప్పుడు మనం 6.3ని మార్క్ చేద్దాము. సో దీనికి 1 ఇంచ్ ఎక్స్ట్రా మనం మార్క్ చేస్తున్నాము, ఎందుకంటే బ్యాక్ మనం టక్ వేస్తాం కాబట్టి. సో చూడండి, ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు కోసం నేను 2.5 తీసుకుంటున్నాను. 2 అయినా సరిపోతుంది. నేను లోడింగ్ చేయాలనుకుంటున్నాను బ్లౌజ్ని, అందుకే 2.5. సో ఇప్పుడు లాస్ట్ దానికి మనం స్కేల్ పెట్టేసి ఒక లైన్ వేసుకుంటే మనకు అది బాక్స్ లాగా వస్తుంది.
ఇప్పుడు మనం షోల్డర్ లెంత్ తీసుకోవాలి. సో నేను దీనికి 5.5 పెడుతున్నానండి. చూడండి, షోల్డర్ కోసం నేను 2.5 పెడుతున్నాను, నెక్ కోసం 3 పెడుతున్నాను. ఎందుకంటే వీళ్ళు బోట్ నెక్ టైప్లో కావాలన్నారు. సో అందుకే చూడండి, మనం నెక్ డీప్ కోసము 3 తీసుకున్నాము, షోల్డర్ కోసం 2.5 తీసుకున్నాము. ఇప్పుడు బ్యాక్ డీప్ యొక్క లెంత్ తీసుకుందాము. సో మనం ఒరిజినల్ ఖర్చు నుంచి కిందకి 9, వాళ్ళ యొక్క బ్యాక్ డీప్ 9 ఉందండి. సో నేను దాన్ని వచ్చేసి 2కి మార్క్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది వీనెక్ కావాలి కాబట్టి. సో కొంచెం పావించి ఎక్స్ట్రా పెడుతున్నాను. 24, 25, 26, 27, 28, 29, 30 ఇవన్నీ చిన్న సైజ్ బ్లౌజులు అండి. సో వీటికి వచ్చేసి మనం ఆర్మ్ లెంత్ వచ్చేసి మనం ఎంత తీసుకోవాలి, 5 తీసుకుంటే ఖచ్చితంగా సరిపోతుంది. సో చూడండి, ఒరిజినల్ ఖర్చు నుంచి 5 తీసుకుంటున్నాము. సో కొంచెం 30 పైన ఉండే బ్లౌజ్కి 5.5, 6 అలా తీసుకోవాలి. సో చూడండి, 5 అయితే పెడుతున్నాను, నేను మార్క్ చేస్తున్నాను ఇక్కడ. డీప్ చెప్పాను కదండి 9 అని, దానికి ఒక పావించ్ పైకి పెట్టుకోవాలి. సో నేను డీప్ ఇక్కడైతే మనకి 3 ఉంది, బట్ కింద వీనెక్ కాబట్టి నేను 2 పెట్టుకుంటున్నానండి, చాలా పెట్టుకోవట్లేదు. సో అది కూడా కొద్ది క్రాస్గా లైన్ చేసుకుంటున్నాను చూడండి. 2కి కొంచెం దానిపైన అంటే మనం ఖర్చు దగ్గర కొంచెం పావించి ఎక్స్ట్రా పెట్టుకుంటే మనం కుట్టు వేసినప్పుడు ఖచ్చితంగా 9కి వస్తుంది అది. చూడండి. సో ఇప్పుడు నేను వీనెక్ కోసం అండి అది. సో ఎక్స్ట్రా పావించింది కదండి, అక్కడ కూడా నేను మార్క్ చేస్తున్నాను చూడండి. సో ఇప్పుడు మనకి నెక్ షేప్ కావాలి కాబట్టి పైనుంచి స్లోగా వచ్చేసి కరెక్ట్గా మధ్యలో వచ్చిన తర్వాత మనం చిన్నగా కిందకి తగ్గించాలండి. చూడండి, సో నీట్గా వీ వచ్చేసింది కదండి, వీ నెక్ వస్తుంది చూడండి. సో నేను ఆర్మ్ మార్క్ చేసినప్పుడైతే అది క్లిప్ అయితే పోయిందండి. సో ఆర్మ్ లూజ్ మనకు కావాలంటే పైన ఒక పావించ్ మనం పెట్టుకొనేసి మార్క్ చేసి దానికి మనం కర్వ్ స్కేల్తో కర్వ్ చేయాలండి. సో మనకి ఎంత నడుము లెంత్ వచ్చేసి 6.3 వచ్చింది కదా, దానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా కలపాలి. సో 7 వస్తుంది, 7.3. సో మనం 7.3 దగ్గర మార్క్ చేయాలండి. ఒకసారి మన ఓల్డ్ బ్లౌజ్ని ఒకసారి పెట్టి చూడండి. సో 1, 2 లేదా ఒక 3 గీతలు వచ్చినా పర్లేదు, కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంతకన్నా ఎక్కువ వస్తే కొంచెం తగ్గించుకోవాలి. సో ఇప్పుడైతే మనం బ్లౌజ్ని కట్ చేసుకోవాలి నీట్గా.
సో షోల్డర్ దగ్గర నెక్ని కొద్దిగా నేను లోపలికి చేసుకుంటున్నాను చూడండి. సో ఇలా కట్ చేయండి వీడియోలో చూపించినట్టుగా నీట్గా. వీడియోని స్కిప్ చేస్తూ చూస్తే అర్థం అవ్వదండి. సో ఫుల్గా చూడండి, వీడియోని పూర్తిగా చూస్తేనే అండి, ఎందుకంటే కటింగ్ కదా, ప్రతి చోట మనకు ఒక్కొక్క మెజర్మెంట్ టిప్పు ఉంటుందండి. కొంచెం మిస్ అయినా సరే మనకి అర్థం కాదు. సో అందుకే మనకి ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే వచ్చిందండి. టక్ వేయాలి కదా బ్యాక్. సో మనం ఫస్ట్ 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాం కదండి, అందుకోసం. సో ఫస్ట్ మనం బ్లౌజ్ని హాఫ్కి ఫోల్డ్ చేయాలి. అక్కడ ఒక మార్క్ వేసుకోండి. నేను టక్స్ కోసం 4 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను చూడండి, 4 ఇంచ్ పెట్టాను. ఇప్పుడు దానికి స్ట్రైట్ లైన్ చేయండి. సో మనం ఒక 1 ఇంచ్ అన్నాం కదండి, ఇటువైపు ఒక హాఫ్ ఇంచు అటువైపు ఒక హాఫ్ ఇంచు మార్క్ చేయండి. ఇప్పుడు ఈ లైన్స్ని మనం కలపాలి చూడండి, మనకు అదే టక్స్. సో ఇప్పుడు మనము బ్యాక్ కూడా మనకు అదే టక్ కావాలి కదండి, కొంచెం మార్క్ చేసుకుంటున్నా నేను. సో వెనక్ కూడా సేమ్ అలాగే కనిపిస్తుంది చూడండి, మార్క్ పడింది. సో అలాగే ఫ్రంట్ మనం ఎలా అయితే చేసుకున్నాం బ్యాక్ అలానే. సో టక్ ఇచ్చేసాను నేను. ఇచ్చేసి ఇప్పుడు మెజర్మెంట్ కరెక్ట్గా వస్తుంది. సో వాటిని కూడా సేమ్ నేను అలానే కలుపుతున్నాను చూడండి. మనకు నడుము దగ్గర ముడత రాకుండా బ్లౌజు కొంచెం ఒక పావించు పైకి పెట్టుకోండి. సో మనకు ఒరిజినల్ ఎంతకన్నా ఒక పావింత పైన పెట్టుకుంటే వీడియోలో చూపించినట్టుగా పెట్టి కట్ చేస్తే మనకు నీట్ ఫినిషింగ్ ఉంటుంది, నడుము దగ్గర ముడత అనేది రాదు. సో మన ఒరిజినల్ ఖర్చు దగ్గర ఒక టక్ ఇస్తున్నాను చూడండి. సో ఇంతే అండి, మన బ్యాక్ పార్ట్ అయిపోయింది. సో నెక్స్ట్ మనము హ్యాండ్ కటింగ్ చూద్దాం. హ్యాండ్ కటింగ్ కోసం మనము 4 ముడతల మీద తీసుకోవాలండి క్లాత్ని. ఇప్పుడు ఒక పావించు ఖర్చు కోసం వదిలేసాను నేను. ఇప్పుడు ఓల్డ్ బ్లౌజ్ యొక్క లెంత్ కొలుచుకోండి, 8 వచ్చింది నాకు. 8ని నేను అట్లానే పెడుతున్నాను. ఖర్చు కోసం ఎక్స్ట్రా ఒక పావించు, కొత్తగా నేర్చుకునే వాళ్ళు హాఫ్ ఇంచు పెట్టుకోండి. వీటిని మనం మార్క్ చేసుకోవాలి స్ట్రైట్గా.
ఇప్పుడు హ్యాండ్ డౌన్ కోసమని నేను 3 ఇంచెస్ తీసుకుంటున్నాను చూడండి. ఎక్స్ట్రా పావు ఇంచు నుంచి 3 ఇంచెస్. మా హార్మ్ లెంత్ వచ్చేసి నాకు 7 వచ్చిందండి. 7కి ప్లస్ 2.5 యాడ్ చేస్తున్నానండి ఎక్స్ట్రా ఖర్చు కోసం. మార్క్ చేశాను. ఈ క్లిప్పు పోయిందండి, సారీ. సో ఇప్పుడు మనకి వెడల్పు ఎంత ఉంది అంటే 4 ఉందండి మనకి హ్యాండ్ వెడల్పు. సో నేను ఇక్కడ 4 ఎక్స్ట్రా ఖర్చు కోసం 2.5 యాడ్ చేశాను. సో పైన మనకి ఆర్మ్ లూజ్ ఉంది కదండి, సో ఇది వచ్చేసి 7, ఎక్స్ట్రా 2.5 యాడ్ చేశాను. సో మనం ఎక్కడైతే డౌన్ 3 పెట్టాం కదండి, అదే డౌన్ 3 దగ్గరే మనము మార్క్ చేసాము. సో ఫస్ట్ ఒక 1 ఇంచ్ 1.5 ఇంచు మనం అదే లెంత్లో వచ్చేసి మెల్లిగా తగ్గిస్తూ రావాలండి. సో అప్పుడైతేనే మనకి ఎస్ షేప్లో వస్తుంది బ్లౌజు. చూడండి, నీట్గా వీడియోలో చూపించినట్టుగా కట్ చేసుకోండి. ఇప్పుడు మనకు 2 హ్యాండ్స్ వచ్చాయి చూడండి. నేను లోత్ అయితే స్టిచ్చింగ్ చేసేటప్పుడే తీస్తానండి. లేదు మాకు ఇప్పుడే కావాలంటే ఒక పావించు లోపలికి తీసుకోండి ఒక సైడు. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కోసం నేను క్లాత్ లెవెల్గా ఉండడానికి ఒక స్ట్రైట్ మార్కు, ఎక్స్ట్రా కోసం అని పావించు, కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే హాఫ్ ఇంచు. సో బ్యాక్ ఎలా ఉందో సేమ్ ఫ్రంట్ కూడా నేను సేమ్ అలానే మార్క్ చేస్తున్నాను చూడండి. సో నాకు బ్యాక్ ఓపెన్ అండి, ఇది ఫ్రంట్ కాదు. నేను ఓపెన్ అయితే ఇప్పుడు చేయలేదు బ్యాక్ని, నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు చేస్తానండి. సో ఇది మనకి ఫ్రంట్ పార్ట్. సో ఫ్రంట్ది ఓన్లీ మనం నెక్ మాత్రం చేయలేదండి, ఎందుకంటే డిఫరెంట్గా ఉంటుంది బ్యాక్కి ఫ్రంట్కి. ఇప్పుడు మన షోల్డర్ అండ్ నెక్ లెంత్ కరెక్ట్గా ఉందో చూసుకోవాలండి. సో 5.5 ఉంది నాకు. చూడండి, మార్క్ చేస్తున్నా నేను 2.5 షోల్డర్కి, 3 నెక్ లెంత్ డీప్ కోసము. సో మనకి ఇది వచ్చేసి 5 ఉందండి neck length, front neck length 5 ఉంది. సో నేను 5 మార్క్ చేశాను. ఈ బ్లౌజ్ అనే కాదండి, దేనికైనా 5 సరిపోతుంది ఫ్రంట్. సో నేను సేమ్ ఇక్కడ 3.5 ఉంటే ముందు కూడా నేను 3.5 చేశానండి. సో ఒక హాఫ్ ఇంచ్ పైకి నేను మార్క్ చేశాను చూడండి. ఇప్పుడు లైట్గా మనం హార్ట్ షేప్ ఇస్తున్నాను, అంటే వి షేప్ అని కూడా అనొచ్చు. ఇది కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది.
సో ఫస్ట్ మధ్యలో వరకు మనం నీట్గా అలాగే వచ్చేసి కొంచెం క్రాస్ చేయాలి అంతే. సో ఇది మనకు హార్ట్ షేప్ అని అనొచ్చు, లేదా వి షేప్ అని అనొచ్చు. సో చూడండి నీట్గా వచ్చేసింది కదా నెక్. ఫ్రంట్ పార్ట్కి ఆర్మ్ కొంచెం డీప్ తీయాలండి. సో అందుకోసం నేను ఒక పావించ్ ఎక్స్ట్రా పెడుతున్నాను చూడండి లోపలికి. సో ఇలా పావించ్ లోపలికి మార్క్ చేయడం వల్ల మనకి చంక దగ్గర అనేది ముడతలు రావు. సో సైడ్ కూడా నేను ఒక పావించ్ ఎక్స్ట్రా పెడుతున్నా, పావించ్ లేదంటే హాఫ్ ఇంచ్ పెట్టుకోండి, కొత్తగా వాళ్ళైతే కొంచెం ఎక్కువ పెట్టుకోండి. సో ఫ్రంట్ నేను కొంచెం దీన్ని క్రాస్ పట్టి ఏం పెట్టట్లేదండి. సో లైట్గా నేను మార్క్ చేసుకుంటున్నాను అండి. హాఫ్ ఇంచ్ పెట్టేసి ఇక్కడ నేను రౌండ్ చేసుకుంటున్నాను. మనం చెస్ట్ పార్ట్ దగ్గర మార్క్ చేసుకోవాలి కదండి. సో నేను ఒకటే చేస్తున్నాను, అది ప్రిన్సెస్ కట్ చూసేయండి. సో ఫస్ట్ నేను ఒక 3.5 ఇంచ్కి ఒక మార్క్ చేశానండి. సో షోల్డర్ దగ్గర కరెక్ట్గా మధ్యలో మనం ఒక మార్క్ చేశాను. ఓల్డ్ బ్లౌజ్ యొక్క చెస్ట్ టక్ ఎంత ఉందో మెజర్ చేసుకోండి. సో అది నాకు 1 ఇంచ్ ఉంది అంతే. సో నేను పైకి ఇది వచ్చేసి 2.5 పెట్టుకుంటున్నాను చూడండి. లెంత్ వచ్చేసి 2.5, వెడల్పు వచ్చేసి 1 ఇంచ్ ఉంది. సో పైన ఇటు సైడ్ హాఫ్ అటు సైడ్ హాఫ్ పెట్టేసి నేను నీట్గా దాన్ని మనం చూడండి కలుపుకోవాలి ఇలా నీట్గా. సో ఇప్పుడు కొద్దిగా క్రాస్ వస్తూ వస్తూ క్రాస్ కరెక్ట్గా మనకి ఆర్మ్ లూజ్ కరెక్ట్గా మధ్యలోకి రావాలండి చూడండి. సో అటువైపు ఒక పావించ్ మార్క్ చేశానండి నేను. సో ఇప్పుడు క్రాస్గా వచ్చింది కదా, దీన్ని మనం కట్ చేయాలి. చూడండి మనం ఒరిజినల్ అంటే బ్యాక్ పార్ట్ పెట్టిన దానికన్నా ఒక పావించ్ ఎక్స్ట్రా పెట్టాం కదండి. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ టక్ దగ్గర మనం కట్ చేసినప్పుడు మరీ తగ్గుతుంది కదండి, అందుకోసము చూడండి నీట్గా అటువైపే కట్ చేసుకోండి. ఇప్పుడు మనం బ్లౌజ్కి ప్రిన్సెస్ కట్ కట్ చేయాలి కదండి. చూడండి వీడియోలో చూపించినట్టు విధంగా కట్ చేసుకోండి నీట్గా.
సో మనం కట్ చేసుకున్న తర్వాత చూడండి, నీట్గా క్రాస్ వచ్చింది కదండి. సో చూడండి, ఫ్రంట్ పార్ట్ మనకి ఇలా ఉంటుంది. చెస్ట్ పార్ట్ బాగా నీట్గా కూర్చుంటుంది, ముడతలు లేకుండా. సో మనకి back part, front part and hands వచ్చాయి. ఇప్పుడు మనకు మెయిన్ బ్లౌజ్ పీస్ మీద పెట్టుకొని సేమ్ యాస్టీస్గా కట్ చేసుకోవాలి. సో బార్డర్ దగ్గర మనకు చూడండి, డబల్ ఫోల్డ్ చేసి కట్ చేసుకోవాలి ఇలా వీడియోలో చూపించినట్టుగా. ఎప్పుడైనా సరే మార్కింగ్ క్లాత్ మీద చేసుకోండి, డైరెక్ట్ బ్లౌజ్ క్లాత్ మీద అయితే చేయకండి. సో మనకి హ్యాండ్ అయితే వచ్చేసింది. ఓపెన్ చేస్తున్నానండి, డబల్ హ్యాండ్స్ ఉన్నాయి. మనం బ్యాక్ పార్ట్ కోసం అండి చూడండి, మనం బ్లౌజ్ పీస్ మీద కొంచెం క్లాత్ని అడ్జస్ట్ చేసుకోవాలండి, లేదంటే హెచ్చు తక్కువ వస్తుంది స్టిచ్చింగ్ చేసేటప్పుడు. సో మనము ఒరిజినల్ క్లాత్ని మనము క్లాత్ పెట్టాం కదండి, మార్క్ ఎక్స్ట్రాగానే కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా సర్దుకుంటూ కట్ చేస్తే మనకి ఒరిజినల్ క్లాత్ బ్లౌజ్ క్లాత్ కరెక్ట్గా ఉంటుంది. ఎక్స్ట్రా కట్ చేస్తున్నాను చూడండి, ఇలానే మీరు కూడా చేయండి. మనకి బ్యాక్ పార్ట్ కూడా వచ్చేసింది చూడండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం. చూడండి, సో ఇక్కడ బార్డర్ ఉంది కదండి స్మాల్ది, నేను అది సపరేట్ చేస్తున్నాను, ఎందుకంటే బ్యాక్ నెక్ కోసం నేను డిజైన్ వేయడానికి. క్లాత్ పైన మార్కింగ్ ఒకటి నీట్గా కరెక్ట్గా చేసుకుంటే మనం బ్లౌజ్ క్లాత్ని ఈజీగా కట్ చేయొచ్చండి, సేమ్ అది పెట్టేసి. సో ఇదేం పెద్ద కటింగ్ ఉండదండి, మనకి మెయిన్ మార్కింగ్ అయిపోయింది కాబట్టి. ఫ్రంట్ పార్ట్ని ఇలా నీట్గా కట్ చేసుకోండి. సో ఇప్పుడు మనకి back part, front part and hands కూడా వచ్చేసాయి. ఇంతేనండి మన కటింగ్.